అయితే డాక్టర్ గారు, చాలామంది మా రక్తం చిక్కబడుతుంది, రక్తం గడ్డ కడుతుంది అని చెప్తూ ఉంటారు కదా, అది ఏంటి?
రక్తం గడ్డకట్టే టెండెన్సీ అనేది జనరల్గా మన బాడీలో ఉన్న రక్తం హోమియోస్టాసిస్ మెకానిజంతో ఎప్పుడూ ఒక సాంద్రత కలిగి ఉంటుంది, ఒక డెన్సిటీ కలిగి ఉంటుందండి. సో రక్తం ఎప్పుడు గడ్డ కడుతుంది అంటే మనకి హీమోగ్లోబిన్ శాతం ఎక్కువ ఉన్నా, మనం స్మోకింగ్ చేస్తున్నా, మనకి కొలెస్ట్రాల్ హైపర్ కొలెస్ట్రాలియమియా ఉన్నా, ఇలాంటి వాళ్ళు మన జెనెటిక్స్ పరంగా అంటే పేరెంట్స్కి ఆ రక్తం గడ్డ కట్టేది మామూలు జనాలకన్నా కొంచెం ఎక్కువ ఉన్నా, ఇలాంటి కండిషన్స్లోనే రక్తం గడ్డ కడుతుంది. రక్తం ఎప్పుడు గడ్డ కడద్దంటే యాజ్ ఫార్ యాజ్ మన రక్తనాళం చుట్టూ ఎండోథీలియం అనే పొర ఉంటుందండి. ఆ పొర నీట్గా ఎక్కడ చిన్న బ్రీచ్, చిన్న గీత, చిన్న డ్యామేజ్ లేనంత వరకు మీ రక్తం గడ్డ కట్టడం అనేది జరగదు. ఎప్పుడైతే మీకు బీపీ ఎక్కువైందనుకోండి, బ్లడ్ ప్రెషరు, సో మనకి బ్లడ్ ఫ్లో అంటే బ్లడ్ వెళ్ళే ఫాస్ట్నెస్ పెరిగిపోతుంది. దానివల్ల ఎండోథీలియల్ ఇంజురీ జరుగుతుంది.